పురపాలక సంఘం కౌన్సిలర్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని, చట్టం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టిన బాధ్యతను నిష్ఠతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నా.
మేడం, ఇక్కడ చూడండి.
ఒకసారి చూడమ్మా. చైర్మన్ గారు.
జై జగన్, జై జగన్, జై జగన్! సాయి నాయకత్వం, సాయి రెడ్డి నాయకత్వం, సాయి రెడ్డి నాయకత్వం! జై జగన్! వైఎస్ఆర్, వైఎస్ఆర్! జై జగన్, జై జగన్!
ఈరోజు శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర శుభ సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. ఈ నాకు చైర్పర్సన్, చైర్మన్గా పదవి ఇచ్చినందుకు శ్రీ గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి గారి అన్నగారికి, గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన శ్రీ ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నాయకులకు, ప్రజలకు నా కృతజ్ఞతలు. నేను
ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా ఈరోజు ఎన్నిక కాబడిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా మా యొక్క వందనాలు, శుభాభివందనాలు. అలాగే వీడ్కోలు సందర్భంగా ముల్లా గౌస్ గారికి కూడా వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తూ ఉంటే, ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు మాటకు విలువకు కట్టుబడి ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఏదైతే చెప్పామో అదే మళ్ళీ ఈ రోజున వారిని అవిశ్వాసంతో దింపాక మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వర్ గారిని ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా వారిని ఎన్నుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా మాట అయితే ఏదైతే ఇచ్చామో ఆదోని ప్రజలకు తూచా తప్పకుండా కూడా వారికి ప్రతిదీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సిహెచ్ లోకేశ్వర్ గారు అయితేనేమి, వారితో పాటు ఉన్నటువంటి వైస్ చైర్మన్స్ అయితేనేమి, అలాగే కౌన్సిల్ అందరూ కూడా వారు అందరూ కూడా మాట కట్టుబడి ఉండి ప్రజలకు ఏమైతే కావాలనో అవన్నీ కూడా వాళ్ళని వాటికి వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈ రోజున మనము ఆదోని విషయానికి వస్తే ఈరోజు ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ చాలా అవసరం, అంతేకాకుండా డ్రైనేజ్ కూడా అవసరం ఉంది. వీటన్నిటి కూడా మీరందరూ కూడా ముక్తకంఠంతో ఏకమై రేపు జరిగేటువంటి కౌన్సిల్లో కూడా ప్రతిది కూడా తీర్మానం చేసి ఆదోనిని అన్ని రకాలుగా వృద్ధి చేయాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటా ఉన్నాం సిహెచ్ లోకేశ్వర్ గారిని. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరినీ కూడా వారందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి రేపు ఏ విషయం జరిగినా కూడా మనందరం కూడా కౌన్సిల్లో మనందరం ముక్తకంఠంతో ఉండి ఆదోని అభివృద్ధి వైపు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే కార్యకర్తలకు, కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున మా అంత వందనాలు, శుభాభివందనాలు. ముఖ్యంగా మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ కూడా ఈరోజు మేము మా వంతు తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ అవిశ్వాస తీర్మానంలో ఇద్దరు వ్యక్తులు ఈరోజు కీలకంగా వారు మద్దతుగా నిలబడి చేసినటువంటి వారికి కూడా, నేను వారి పేరు చెప్పదలుచుకోలేదు, వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
ఎలక్షన్ ఆఫీసర్ ప్రకారంగా డేట్ పరంగా ఈరోజు చైర్పర్సన్ ఎన్నికబడిన డేటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన చైర్పర్సన్గా ఈరోజు లోకేశ్వర వదిన గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తద్గంగా చైర్మన్గా చైర్మన్ ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ కౌన్సిలర్లు కానీ, వాడు వచ్చిన వైఎస్ పత్ర విలేకరులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సీఏలు కానీ అందరు పేరు పేరున మాకు ఇంత బందోబస్తుగా మాకు సహకరించినందుకు వాళ్ళు కూడా పేరు పేరున మా యొక్క నమస్కారాలు. ఈ రోజు హౌస్ తీర్మానం మేము ఎంత ఎదుర్కొన్నామంటే దాదాపు ఈ హౌస్ తీర్మానం పెట్టినప్పుడు చాలా మంది ఈ విధంగా భయపడడం జరిగింది. అదే విధంగా కొంత పూర్తిగా అది వైఎస్ఆర్ బీజేపీ వాళ్ళు కానీ, కొంతమంది ఇతర పార్టీలు కానీ, కూటమి నాయకులు కానీ మా కౌన్సిలర్ లొంగ తీయడానికి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో ప్రభావాలు చేసినా కూడా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్లు ఏ ఒక్కరికి బెండి కాకుండా, ఏ ఒక్కరికి తల వంచుకోకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అదే జెండా మీద గెలిచినాం, అదే జెండా కోసం పనిచేస్తాం, అదే పార్టీలో కొనసాగుతాం అంటూ ఈ రోజు ఎన్నో మాపై నిందులు, అవి పుకార్లు ఎన్నో విధంగా ఈరోజు మాపైన మాట్లాడడం జరిగింది. ఇదే బీజేపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అయ్యా మీకు రాజకీయాలు తెలుసో తెలీదు. ఈ రోజు ఉదాహరణ మేము ఇన్ని రోజు మీ మాటలకి మీకు కౌంటర్ ఇవ్వలేదంటే కారణము ఇంకా ఈ రోజు మేము మా చైర్పర్సన్ మేము నెక్కినాం కాబట్టి మీ మాటలు మేము ఆ రోజు మేము కౌంటర్ ఇవ్వలేదు. ఈరోజు నిదర్శనం మా చైర్పర్సన్ లోకేష్ గారి ఒంట మాటతోనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరు పోరని మాట మీద నిలబడినాం. అదే కౌన్సిలరు 34 మంది ప్రతి ఒక్కరు ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఈరోజు లోకేష్ గారు ఎన్నికడం జరిగింది. కారణం దయచేసి చెప్తున్నా, ఈ రోజు ప్రజలు గుర్తించుకునేలా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ఎప్పుడు ప్రజలకి తోడ్పడి ముందు అభివృద్ధిలో ముందుంటుంది. అదే విధంగా మాకు సహకరించిన ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్నగారు కానీ, అదే విధంగా మాకు సలహా ఇచ్చిన ఎమ్మెల్సీ మధుసూదన్ అన్నగారు కానీ, కౌన్సిలర్ మాకు తోటి కౌన్సిలర్ ప్రతి ఒక్కరు తింటున్న అందరు కష్టాలు ఉన్నవి, అందరు సహకారం ఉండేవి, అందరు అభిప్రాయాలు ఉన్నవి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు మాకు సలహా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ చైర్పర్సన్ ఇంత మమ్మల్ని ఎన్నుకుని ఇదేం సాధించామంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికి దక్కుతుందని ఈ మీడియా పరంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఎన్నో పుకార్లు పుట్టించినారు, బీసీని దింపుతున్నారు, బీసీని దింపుతున్నారు, బీసీ మహిళను దింపుతున్నారు, బీసీని అని అన్నారు. అక్క అందరూ చెప్తున్నారు ఒకటే, కౌంటర్ ఇచ్చిన వాళ్ళకి, మీడియా అన్న వాళ్ళకి ఈ రోజు అదే బీసీ మహిళ ఈ రోజు అక్క మన బోయ లోకేశ్వరిని ఎన్నుకున్నాం. మేము ఎవరిని కాదు, పార్టీ మా సిద్ధాంతాలు ఒకటే. మా నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే మాట ఇచ్చిన తర్వాత ఏ మాట మీద నిలబడాడో సాయి ప్రసాద్ అదే మాట కోసం ఈరోజు బీసీ మహిళలు ఎన్నుకున్నామంటే అదే విధంగా ఎన్నుకుని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పే వాళ్ళకి సమాధానం చెప్పినాం. దయచేసి ఈ రోజు నుంచి ఈ 10 నెలలు మేము ఏ రాజకీయ కౌంటర్ కక్ష సాధింపులు చేయము. ఒకటే మా ఆదోని అభివృద్ధికి, ఆదోని విధంగా డెవలప్మెంట్ కి పూర్తిగా సౌకర్యం సహాయపడి, అన్నింటిలో సహాయపడి అన్నింటిలో ముందుండి ఈరోజు ప్రతి ఒక్కరు వార్డు వైజ్గా ప్రతి చైర్పర్సన్ పెట్టుకుని వార్డు కౌన్సిలర్ అందరూ ప్రతి వార్డు వార్డు తిరుగుతూ ఎక్కడ చిన్న చిన్న మైనర్ రిపేర్లు కానీ, ప్యాచ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ ఏం అందుబాటులో ఉండవు ఇమ్మీడియట్ గా అక్కడ పరిష్కరించే విధంగా ఖచ్చితంగా చేస్తాము. చేసి జనాలకు అభివృద్ధి అనేది ఏమనేది కొద్దిగా ఈ 10 నెలలు చూపిస్తామని ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నా. నా పేరు నరసింహులు మురుసా, వైస్ చైర్మన్.